Varshini live టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంది మండలం దెగుల్వాడి గ్రామానికి చెందిన శ్రీరామసేవ సమితి సభ్యులు చేపట్టిన పాదయాత్ర మెదక్ జిల్లా రామాయంపేటకు చేరుకుంది. దెగుల్వాడి నుండి గత 30వ తేదీన ప్రారంభమైన పాదయాత్ర భద్రాచలంలో నిర్వహించిన ముక్కోటి ఏకాదశి ఉత్సవాల కోసం గ్రామానికి చెందిన 11 మంది యువకులు పాదయాత్రగా బయలుదేరారు. ముక్కోటి ఏకాదశి రోజు భద్రాచలం చేరుకొని స్వామివారి దర్శనం చేసుకుంటామని వారు తెలిపారు.
జ్ఞానరెడ్డి మాట్లాడుతున్నా సార్.
హ్మ్.
భద్రాచలం శ్రీ దెగులవాడి నుంచి భద్రాచలానికి పాదయాత్ర చేస్తున్నాం. సంగారెడ్డి డిస్టిక్ కంకి మండల్ దెగులవాడి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతి కంకి మండల్ దెగులవాడి నుంచి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి ముక్కోటి ఏకాదశి సందర్భంగా పాదయాత్ర లోక కళ్యాణం కోసం చేస్తున్నటువంటి పాదయాత్ర.
ఆ!
మరి అలాగే జై శ్రీరామ్.
ఇప్పుడు
ఇది మూడవ రోజు కొనసాగుతుంది పాదయాత్ర సార్.
ఆ! ఎప్పటి వరకు చేస్తారు మీరు పాదయాత్ర?
10వ డేట్ వరకు ముక్కోటి ఏకాదశి.
మీ పేరు?
జ్ఞాన్ రెడ్డి.
పదాచారి, మా దెగిలివాడి గ్రామం, సంగారెడ్డి జిల్లా. ముక్కోటి ఏకాదశి సందర్భంగా మేము దెగిలివాడి గ్రామం నుంచి భద్రాచలం వరకు పాదయాత్ర చేస్తున్నాం. లోక కళ్యాణార్థం ఈ పాదయాత్ర కొనసాగిస్తాం.